ఈరోజు తెలంగాణ రాష్ట్ర JAC చైర్మన్ మారం జగదీశ్వరన్న మరియు సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాసరావు అన్న గారి పిలుపు మేరకు సెప్టెంబర్ 1 పెన్షన్ విద్రోహ దినాన్ని పురస్కరించుకొని మరి ఉదయం 9 గంటలకు జిల్లా కలెక్టరేట్ల ముంగట నల్ల బ్యాడ్జీలతో కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే క్రమంలో మరి జగిత్యాల జిల్లా JAC ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, retired employees, contract outsourcing employees మరియు ఇతర వర్కర్లు అందరూ కలిపి జగిత్యాల కలెక్టరేట్ ముంగట సిపిఎస్కు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, సెప్టెంబర్ 1, 2004 రోజున అప్పటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగుల పెన్షన్ హక్కును కాలరాస్తూ మరి కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అప్పటికి 50 సంవత్సరాల క్రితం నుండి కూడా ప్రతి ఉద్యోగి పెన్షన్ పొందుతుండు. మరి మాకు అప్పటికి ఉన్న హక్కును హరించి వేసి మాకు ఉద్యోగులందరికీ ఒక గుదిబండలాగా ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ కంట్రిబ్యూషన్ ఎటు పోతుంది, ఏమవుతుంది, అది పెట్టుబడులు ఎక్కడికి పోతున్నాయి అనేటివి కూడా పూర్తిగా ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. మరి ఇవాళ దాదాపు 35-40 సంవత్సరాలు ఒక ప్రభుత్వ ఉద్యోగి 60 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఉద్యోగం చేసి మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అమలు చేసిన వ్యక్తికి ఏ సంక్షేమ పథకానికి కూడా ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వం నుండి ఆనరోర్యం తీసుకునే వ్యక్తి ఎలిజిబుల్ కాదు. మరి అట్లాంటి ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు 61 సంవత్సరాల వయసులో రిటైర్మెంట్ అయినాక మహా అయితే 5-10 సంవత్సరాలు బతుకుతారు. వాళ్ళకున్న కనీస పెన్షన్ హక్కును కూడా ఇవాళ ప్రభుత్వం తొలగించింది. మరి గత 21 సంవత్సరాలుగా మేము సెప్టెంబర్ 1న పెన్షన్ విద్రోహ దినాన్ని పురస్కరించుకొని నిరసన కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మరి కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసే దిశగా కమిటీ వేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ దిశగా మరి 20 నెలలు గడుస్తుంది, ప్రభుత్వం ఇంతవరకు కమిటీ వేయలేదు కాదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని మరియు భట్టి విక్రమార్క గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని మా యొక్క టీజీఈ JAC తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు వెంటనే కమిటీ వేసి మరి కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే విధంగా కార్యాచరణ రూపొందించి ఇమీడియట్గా కమిటీ వేసి ముందుకెళ్లాలని వారిని కోరుతూ, అలాగే మా ఉద్యోగులందరినీ ఇట్లాంటి కార్యక్రమాలు ఏ ఉన్నా కానీ కూడా మాకు తప్పకుండా అధిక సంఖ్యలో హాజరవుతారు. మరి ఈ పెన్షన్ విధానం, సిపిఎస్ విధానం రద్దు చేసి ఓపీఎస్ విధానం అమలు చేసేంత వరకు కూడా మా యొక్క ఉద్యోగ JAC అనేది అసలే ఏ నిరసనలు తెలుపుతూనే ఉంటుంది, పోరాటం చేస్తూనే ఉంటుంది, ఎక్కడ కూడా విశ్రమించే లేదు. మరి మా యొక్క హక్కులన్నీ సాధించుకునేంత వరకు JACలో ఏ రాష్ట్ర JAC ఏ పిలుపు ఇచ్చినా కానీ కూడా దానికి కట్టుబడి జిల్లా JACగా మేమందరం ఐకమత్యం పోరాటం చేస్తామని తెలుపుతూ మా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.